శ్రీ భాస్కర ramayanam. శ్రీరామునికి లంక గురించి తెలిపిన హనుమ. అనిన విని నరేశ్వరుండు ఆ వానరేశ్వరు వాక్యంబులకు అలరుచున్ పవనతనయును ఉపలక్షించి వరము వడిసి అయిన శరము ప్రయోగించి వట్టం చేసి అయినన్ గట్టి అయిన వనది దాటన్ ఎట్లు వచ్చును పో, దుర్గంబు తెరంగు చెప్పు నాకున్ తెలియన్ అనుడు. ప్రాకారంబులు అగర్తలు అట్టడులు యంత్రవ్రాతములు వప్రముల్ వాకిళ్ళు ఆయుధ సంపదల్ గజములు అశ్వంబుల్ రథంబులు భటానీకంబులు బహుకేతనాదులు మది నిర్మించినట్లు ఉండు భూనాకంబు ఆపురము ఏ కొరంతయును కానన్ బట్టదు ఏ పట్టునన్. ఎక్కడన్ చూచినన్ పుడమి ఈనెనుకో అనన్ వేలు లక్షలున్ పెక్కులు కోటులును గలిగి భీకర భంగులన్ క్రొవ్వులారంగాను ఉక్కునన్ తీరినట్లు అమరున్ ఉగ్రపు మేనుల యాతుదానులు ఒక్కొక్కని మెచ్చనట్టి భటులు ఉండుదురు ఒక్కొక్క వాని వాకిటన్. మరియును ఆ నగరంబు పడమటి వాకిటన కరాల శూలహస్తులైన పౌలస్త్యులు పదివేవురును, దక్షిణోత్తర ద్వారంబులన చతురంగ బలసమేతులై ఒక్కొక్క లక్షయును, తూర్పు గవనిన చర్మ కృపానపానులు పది లక్షలును, మధ్యమ స్కందమ్మున సింధుర బంధురంబగు సైన్యంబుతోన అనేక సహస్రంబులను ఉండుదురు. అట్లున్న ఏమి మన అంగద మైంద ద్వివిద పనస నల నీల జాంబవంతులు కడంకన్ కడంగి లంకన్ త్రికూటాచలంబుతోన పెరికి పేటాడన్ జాలుదురు. దేవర సామర్థ్యంబు తలంపన్ అది ఏమి దుర్గమంబు, తగిన ముహూర్తంబునన్ ప్రయాణంబు సేయుదుగాక అని హనుమంతుడు విన్నవించినన్. వానరేశ్వరుడైన సుగ్రీవుని మాటలకు సంతోషించిన నరేశ్వరుడైన శ్రీరాముడు హనుమంతుణ్ణి చూస్తూ, వరము పొందియో శరము ప్రయోగించియో అడ్డుగా వేసియో సముద్రాన్ని దాటవచ్చును పో, లంకా దుర్గం గురించి నాకు తెలియజెప్పు అన్నాడు. అప్పుడు హనుమంతుడు లంకా నగరం చుట్టూను ప్రాకారాలు, వాటి చెంత అగర్తలు, ఆ రెండింటిని కలుపు వంతెనలు, ప్రాకారముల వద్ద మట్టి దిబ్బలు, లంకలోని ఇండ్లు వాకిళ్ళు, లంకారాజ్య సంపదలు, గజ అశ్వరథ కాల్బలాలు, రకరకాల కేతనాలు మనస్సుకు హత్తుకునేలా ఉంటాయి. అది ఒక స్వర్గంలాగా ఉంటుంది. ఎక్కడ చూసినా భూమి ఈనినట్లు లెక్కింపరాని భటులు ఉంటారు. వారు భీకరంగా ఉక్కులలాగా ఉగ్రంగా ఉండువారిలాగా ఒకన్ని మెచ్చునట్టిగా మరొకడు ఉండడు వాకిళ్ళ ముందర. ఇక పడమటి ద్వారం వద్ద కరాల శూలాలు ధరించిన వారు పదివేల మంది, దక్షిణ ఉత్తర ద్వారాల వద్ద లక్ష మంది చొప్పున భటులు ఉంటారు. తూర్పు గవని దగ్గర పది లక్షల మంది ఉంటారు. మధ్యలో అనేక సహస్రాల భటులు ఉంటారు. అయితే ఏమి, మన అంగద మైంద ద్వివిద పనస నల నీల జాంబవంతులు వారిని పెరికివేయగలుగుతారు. మీ సామర్థ్యం ముందు ఆ దుర్గమెంత, దాని బలమెంత? తగిన ముహూర్తాన్ని నిర్ణయించి ప్రయాణం చేయించండి అని హనుమంతుడు విన్నవించాడు.